అరిష్టపు ఆపిల్. ఒక అడవిలో స్నేహితులుగా ఉన్న రెండు కోతులు ఉండేవి. చిన్న కోతి పేరు చంటి, పెద్ద కోతి పేరు బంటి. ఒకరోజు వాళ్ళిద్దరూ కలిసి అడవిలోకి వెళ్లారు. అకస్మాత్తుగా ఒక చెట్టు కింద ఒక ఎర్రగా మెరిసే ఆపిల్ కనిపించింది. దాన్ని చూసి చంటి అనుకుంది, ఇది నాకు, నేను ముందుగా చూశాను. బంటి నవ్వుతూ చెప్పింది, ఓ చంటి, ఓపికగా ఉండు, ఇది మనిద్దరం భాగంగా పంచుకుందాం. కాని చంటి వినలేదు. వెంటనే ఆపిల్ తీసుకుని తినడంతో పాటు అది విషపూరితమైనదిగా తేలింది. చంటి అస్వస్థతకు లోనయ్యాడు. బంటి వెంటనే నీళ్లు తెచ్చి మితంగా శ్వాస తీసుకునేలా చూసి చంటిని కాపాడింది. అప్పుడు చంటికి బుద్ధి వచ్చింది. నీతి: ఆలోచించకుండా స్వార్థంగా వ్యవహరిస్తే ఆపదలు వస్తాయి. బుద్ధిగా సహకారంగా ఉండాలి.